మాజీ మంత్రి ysrcp నేత అంబటి రాంబాబుపై పోలీస్ కేసు నమోదైంది. అంబటి రాంబాబుతో పాటు పలువురు ysrcp నేతలపై కూడా కేసు నమోదైంది. పోలీసులను బెదిరించారని, విధులకు ఆటంకం కలిగించారని పేర్కొంటూ కేసులు పెట్టారు. దీనిపై అంబటి స్పందించారు. తనపై కేసులు పెట్టడం సరికాదన్నారు.
ఎక్కడ అడ్డం పెట్టారు ఈ రాష్ట్రంలో? ఎక్కడ అడ్డం పెట్టారా? చూసి చూడనట్టు పోయారు, వెళ్ళారు, ఇచ్చాము, మెమోరాండాలు ఇచ్చారు, తిరిగి వచ్చారు, అంతే కదా. ఇది ఒక ప్రజా ఉద్యమం. దీని మీద నాకు బ్యారికేడ్లు అడ్డం పెట్టడం ఎందుకు అడ్డం పెట్టారు తెలుసా మీకు? అక్కడ సీఎం ఒక ఆయన వేశారు, ఆయన మన లోకేష్ గారి బంధువు, నా కోసమే వేసినట్టున్నారు అక్కడ. ఇది మొదటిసారి తగాదా కాదు, ఇంతకు ముందు మీరు కూడా చూసింటారు సోషల్ మీడియాలోను పేపర్లోను. అప్పుడు నా మీద తగాదానే, ఇవాళ నా మీద తగాదానే. ఏం పోయేకాలం వచ్చిందండి? మెమోరాండాన్ని తీసుకెళ్ళి సంతకం పెట్టి ఆర్డీఓకి ఇచ్చి తిరిగి వచ్చేస్తాం కదా, ఇదే కదా మేము చేసేది. మేము లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేశామా? పెద్ద పెద్ద బ్యారికేడ్స్ పెట్టి 30-40 మంది పోలీసులు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మా మీద కేసు పెట్టి మమ్మల్ని లోపలేద్దాం అనుకుంటున్నారు. ఏం చూస్తాం, సిద్ధంగా ఉన్నామని చెప్పాం కదా. ఎందుకు ఇన్నిసార్లు రెచ్చగొడతారు నాకు అర్థం కాలేదు. ఆమె పొలిటీషియన్, నేనేమి దారైపోయే దానయ్యని కాదు, రౌడీ షీటర్ని కాదు, దొంగని కాదు. దొంగలను పట్టుకోండి అయ్యా, రౌడీ షీటర్ని పట్టుకోండి అయ్యా, హత్యలు చేసేవాళ్ళని పట్టుకోండి అయ్యా. ఒక ప్రజా ఉద్యమాలు నిర్మించేటటువంటి రాజకీయ నాయకుడిని మీరు అణచాలని ప్రయత్నం చేస్తే కళ్ళు మూసుకోము, నోరు మూసుకోము అనేది కూడా పోలీసు వారికి హెచ్చరిక చేస్తున్నా. కొంత దూరం వెళ్ళిన తర్వాత బ్యారికేడ్స్ అడ్డు.